హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనము ఇప్పటి వరకు ఈ కార్తీక పురాణంలో మొదటి అధ్యాయంలో జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి చెప్పిన విధానాన్ని, అలాగే రెండో అధ్యాయంలో కార్తీక సోమవార మహిమను, మూడో అధ్యాయంలో కార్తీక స్నాన మహిమను, అలాగే నాలుగో అధ్యాయంలో karthikadeepam యొక్క మహిమను మనం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ యొక్క ఐదో అధ్యాయంలో మనందరం కూడా ఈ కార్తీక మాసంలో ఫ్రెండ్స్తో పాటు వెళ్తాం కదండి, వనభోజనాలు, గార్డెన్ పార్టీ అండి. ఆ వనభోజనాల గురించి తెలుసుకుందామే.
కార్తీక పురాణము ఐదో అధ్యాయము వనభోజనముల మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజలాంతరము శివాలయమున గాని విష్ణాలయమున గాని శ్రీమద్ భాగవతం పారాయణము తప్పక చేయవలెను. అట్లు పారాయణం చేసిన వారికి సర్వ పాపములు నివృత్తి అగును. కార్తీక మాసంలో కరవీర పుష్పములను శివకేశులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. అంతేకాదు, భగవద్గీతను కొంతవరకు పఠించినను వారికి విష్ణులోకము ప్రాప్తించను. చివరకు ఈ భగవద్గీతలో ఒక్క శ్లోకమునైనను ఒక్క పాదమునైనను కంఠస్థము చేసిన వారికి విష్ణు సాన్నిధ్యము పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథాశక్తిగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఆ ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలను ఇచ్చి సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపము చేయవలెను. ఇట్లు చేసిన వారికి బ్రాహ్మణపుత్రుడు వలె నీచ జన్మ పోయి నిజరూపము కలుగును అని వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పగా, అంతట జనక మహారాజు, ఓ బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు మీరు బ్రాహ్మణపుత్రుడికి నీచ జన్మ పోయి నిజరూపము కలిగినని చెప్పిన కదా, ఆ వృత్తాంతమును తెల్పమని చెప్పగా అంత వశిష్ఠుడు ఈ విధంగా చెప్పనారంభించెను. ఓ జనక మహారాజా, కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు గలడు. అతనుకు ఒక్కగాన ఒక్క పుత్రుడు, వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాభముతో పెరుగుట వలన నీచ సంవాసాలు పట్టి దురాచారపరుడై వెలుగుచుండెను. అతను దురాచారములు చూసి ఒకనాడు అతని తండ్రి అయినటువంటి దేవశర్మ పిలిచి, బిడ్డ, నీవు చేయు దురాచారములకు అంతులేకున్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుతున్నారు, నన్ను నిలదీస్తున్నారు. వారడుగు ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేకున్నది, నాకు సిగ్గుగా ఉన్నది, నేను నలుగురిలో తిరలేకపోతున్నాను. కావున నీవు కార్తీక మాసంలో నదీ స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయంలో దేవాలయంలో దీపారాధన చేయి. నీవు చేసిన పాపములన్నయు తొలగి నీకు మోక్షప్రాప్తి కలుగునని చెప్పగా, అప్పుడు ఆ కుమారుడు, తండ్రి, స్నానము చేయుట మురిగిపోవటానికి తప్ప వేరొకటి కాదు కదా, దీపారాధన గుడి యందే చేయవలన, ఇంట్లోనూ చేయవచ్చు కదా అని వ్యతిరేకార్థములతో పెడుసుగా మాట్లాడాను. అప్పుడు ఆ తండ్రి కోపంతో రగిలిపోతూ, ఓరి నీచుడా, కార్తీక ఫలమును అంత చులకన చేసి మాట్లాడుతున్నావు, నీవు అడవిలో రావి చెట్టు త్వరలో ఎలుక రూపంలో బతుకుదువుగాక అని శపించెను. ఆ శాపంతో కుమారుడైన శివశర్మకు జ్ఞానోదయమయ్యి తండ్రి పాదములపై పడి బతిమలాడుచు, తండ్రి క్షమించుము, అజ్ఞానముతో కామాంధకారంతో కళ్ళు కానక దైవనిందన చేసేదని, దైవకార్యాన్ని దూషించటని నన్ను అనుగ్రహించి నా మీద దయతెలిచి నాకు ఈ శాప విమోచనమును కలిగించము, నా శాపము పోవుటకు తగిన తరుణోపాయమును తెలుపమని బతిమలాడగా, ఆ బ్రాహ్మణుడు దయతలిచి, బిడ్డ, నా శాపమును అనుభవించక తప్పదు, నీవు మూషికుడివై ఉండగా ఎప్పుడు కార్తీక పురాణ మహత్యమును విందువో అప్పుడు నీకు పూర్వజన్మ వచ్చి ముక్తిని పొందుదువని కుమారుణ్ణి ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపమును దాల్చి అడవికి పోయి చెట్టు త్వరలో నివసించుచు ఫలములు తినుచు జీవించటం ప్రారంభించెను. ఆ వటవృక్షంకి సమీపమునే కావేరీ నది ఉన్నది. ఆ కావేరీ నదిలో స్నానం చేయటానికి వెళ్ళేవారు అక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద వటవృక్షం కింద కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకుని నదికి వెళ్ళి స్నానమాచరించేవారు. ఇట్లా కొంతకాలము గడిచినది. ఒకనానొక కార్తీక మాసమున ఒక రోజున మహర్షియగు విశ్వామిత్రుడు తన శిష్య సమేతముగా ఆ కావేరీ నదిలో స్నానానికి బయలుదేరెను. అట్లు బయలుదేరి ప్రయాణ బడలక చేత ఆ మూషికమున్నటువంటి వటవృక్షము కింద శిష్య సమేతముగా కూర్చుని కార్తీక పురాణము వినిపించుచుండ్రి. ఈలోగా ఆ చెట్టు త్వరలో నివసించు మూషికము వీరి దగ్గర ఉన్న పూజాద్రవ్యాల్లో ఏదైనా తినుటకు దొరుకునేమోనని బయటకు వచ్చి ఆ చెట్టు మొదటి వద్ద నక్కియున్నది. ఇంతలో కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరి బాటసారులని తలచి వీరి వద్ద ఉన్న ధనమును అపహరించవచ్చునని దుర్బుద్ధితో అచ్చటికి వచ్చి ఆ మునీశ్వరుని చూడగానే మనసు మారిపోయి వారికి నమస్కరించి, మహానుభావులారా, తమలెవ్వరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ దివ్య దర్శనం వలన నా మనసు ఆనందమయమైంది. కావున తమరెవరో తెలపమని ప్రాధేయపడెను. అంత విశ్వామిత్రుడు, ఓయి కిరాతక, మేము కావేరీ నదిలో స్నానమాచరించుటకు ఇచ్చటికి వచ్చిటమి. కావేరీ నదిలో స్నానమాచరించి పురాణపట్నము చేయుచున్నాము. నీవు ఇచ్చట కూర్చునుము.
మేము చెప్పు పురాణాన్ని సావధానువై ఆలకింపము అని చెప్పెను. అంత ఆ కిరాతకుడు ఆ యొక్క కార్తీక పురాణ మహత్యమును మనసారా విని తన పూర్వజన్మను గుర్తువచ్చి పురాణ శ్రవణ అంతరము తన గ్రామమునకు పోయెను. అటులనే తన ఆహారం కొరకు చెట్టు మొదట్లో దాగి ఉండి పురాణమంతయు విన్నటువంటి ఆ ఎలుకకు కూడా తన పూర్వజన్మ వృత్తాంతము గుర్తు వచ్చి, మునివర్య ధన్యోస్మి, తమ దయ వలన నాకు పూర్వజన్మలో నేను చేసినటువంటి పాపపుణ్యములను నా పూర్వజన్మ వృత్తాంతము గుర్తు వచ్చినది, తమ దయ వలన నాకు మోక్షము కలిగినది అని వెడిలిపోయెను. కాన ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలను పరలోకములో మోక్షమును తప్పకగా ప్రసాదించేటువంటి ఈ మహత్తరమైన కార్తీక పురాణాన్ని చదివి ఇతరులకు వినిపించవలను. ఐదో అధ్యాయము కార్తీక పురాణము సమాప్తం.